గద్వాల అనగానే అందరికీ టక్కున గుర్తుకొచ్చేది చీర. చీరల తయారీలో స్టేట్లోనే ఫేమస్. చేనేత వస్త్రాలకు డిమాండ్ తగ్గినా అతి నాణ్యత గల జరీ చీరలు నేసే కళాకారులు ఇప్పటికీ ఉన్నారు. అయితే ఎప్పటికప్పుడు గద్వాల చీర డిమాండ్ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. కానీ అవి నేస్తున్న నేతన్న జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పటికీ వారి పరిస్థితి దుర్భరంగానే ఉంది. నేతల ఆవేదనపై Raj News special story.
Mahabub Nagar జిల్లా గద్వాల చేనేత వస్త్రాలకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అయినా ఆ వృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్న కార్మికుల జీవితాలు మాత్రం మారడం లేదు. భావితరం సైతం చేనేత వృత్తిలోకి రావడానికి మొగ్గు చూపడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నా కార్మికుల రాతలు మారడం లేదు. పెరిగిన ముడిసరుకు ధరలు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ భారం, మార్కెటింగ్ ప్రచారం లేకపోవడం, చేనేత సహకార సంఘాలు నిర్వీర్యం కావడం, ఇలా చెప్పుకుంటూ పోతే కారణాలు ఎన్నో ఉన్నాయి. చేనేత కార్మికులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నేతన్న చేయూత, చేనేత మిత్ర, చేనేత భీమా లాంటి పథకాలు వారిని కాస్తో కూస్తో ఆదుకుంటున్నప్పటికీ చేనేత రంగం మనుగడ కొనసాగించాలంటే మరిన్ని చర్యలు అవసరమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శంకుస్థాపనకే పరిమితమైన గద్వాల చేనేత పార్కు పనులు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటు ఆరోగ్య బీమా, ఉచిత విద్యుత్, రాయితీ రుణాల్లాంటి డిమాండ్లు అమలుకు నోచుకోనేలేదు. గద్వాల చేనేత వస్త్రాలు అంటే తెలియని వారుండరు. నైపుణ్యంతో కూడిన నేత విధానంలో నూలు, పట్టు, సీకో, తుస్సార్, కోటకొమ్మ జరీలతో రూపొందించిన గద్వాల చీరలు ప్రపంచంలోనే పేరుగాంచాయి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఉండే ఈ డిజైన్లు వస్త్ర ప్రేమికుల్ని ఎంతో ఆకట్టుకుంటాయి. పండుగలు, పెళ్లిళ్ల సీజన్లలో అయితే గద్వాల చీరలు ప్రపంచవ్యాప్తంగా అమ్ముడవుతాయి. డిజైన్ రంగుల్ని బట్టి ఒక్కో చీర ధర 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు పలుకుతుంది. నేతన్న నేసే ఒక చీర తయారీలో ఉండే కష్టం కంటే వారి కష్టాలే ఎక్కువ. ఆర్థికంగా చితికిపోయి కష్టాన్ని నిత్యం రోధిస్తూ ఆ మగ్గానికి ఉరిపోసుకున్న నేతన్నల ఆర్తనాదాలు అలానే మిగిలిపోయాయే గాని వాళ్ళ జీవితంలో వెలుగులు నింపే చరిత్రే లేదు. డిజైన్ తయారీలో ఉన్న పువ్వుల కన్నా వారి జీవితాల్లో ఉన్న కష్టాలే ఎక్కువ అనేది కఠోర వాస్తవం. భారతదేశంలో వ్యవసాయం తర్వాత రెండో అతిపెద్ద రంగం చేనేత కార్మిక రంగమే. ఈ రెండు రంగాలను పాలకులు గాడిన పెట్టారనే వాదన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతూనే ఉంది.
మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవి పట్టించుకోవడం లేదు, కొనుగోలు చేయడం లేదు. కేంద్రం కూడా ఈ ప్రభుత్వము మన చేనేత వృత్తి పైననే మనకు చొరవ చూపడం లేదు. కాబట్టి మనం స్వయంగా ఇవి మాస్టర్ హౌస్ పైనే మనం ఆధారపడి బతుకుతున్నాము. కాబట్టి దయచేసి ఈ ఒక్క చేనేత కార్మికులని ప్రభుత్వం గుర్తించాలి. కేంద్రం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, గుర్తించి ఇప్పుడు రైతు బంధు రైతు వాళ్ళకి ఎట్లా ఇది చేస్తున్నారో మన చేనేత బంధు కూడా మనకి ఇది చేస్తే బాగుంటుంది అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వాలకి.
ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకత చాటుకుంటున్న గద్వాల చేనేత రంగం క్రమక్రమంగా కనుమరుగయ్యే పరిస్థితికి చేరుకుంటుంది. భావితరం ఈ వృత్తిలోకి రాకపోవడం ఓ కారణమైతే, మగ్గాల సంఖ్య తగ్గడం కూడా కార్మికుల కష్టాలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. తమను కాపాడేవారు లేరా అని కొన్నాళ్లుగా ఎదురుచూస్తున్నారు నేతన్నలు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ బతుకులు మార్పులు రావడం లేదంటున్నారు.
చేనేతపై జీవనాధారం కొనసాగిస్తున్నటువంటి మా చేనేత కార్మికుల పరిస్థితులు, కష్టాలు ఎలా ఉన్నాయంటే, మేము తయారు చేసేటటువంటి పట్టు చీరకు నిలువున 4400 పోగులు, అడ్డము 6600 పోగులు అన్న విధంగా మా యొక్క కష్టాలు కూడా అదే విధంగా ఉంటాయి. మరి ఇలాంటి కష్టాలలో కూరుకుపోయినటువంటి మా చేనేత కార్మికుల పరిస్థితులు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అయినా మమ్మల్ని గుర్తించి, మా యొక్క కష్టాలను గుర్తించి, మా యొక్క పరిశ్రమను, చేనేత కార్మికులను ఆదుకుంటుందని కోటి కళ్ళ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాం.
చేనేత రంగాన్ని బ్రతికించుకోవాలంటే వారిని ఆదుకోవాలి. అందుకే నేత కార్మికుల డిమాండ్లను ప్రభుత్వ పరిగణలోకి తీసుకుని ఇప్పటికైనా వారి కోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.